స్తుతి భక్తి సుధారసపద్యమంజరి ఛానల్కి స్వాగతము. వీడియో చివరి వరకు చూడండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేయండి. ఈ ఛానల్లో నేను స్వయముగా రచించి ప్రార్థనా పద్యములను పాడుచున్నాను. ఈరోజు శ్రీ గణపతి, దత్తాత్రేయ, పాండురంగ దేవతామూర్తులను ప్రార్థించే పద్యములు ఉన్నవి. వీని లిరిక్స్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఉన్నాయి. మీరు చూచి ఇష్టమైన వాటిని ప్రతిదినము ప్రార్థనలో, పూజా కార్యక్రమంలో ప్రార్థనగా వాడుకొనవచ్చును. భగవంతునికి భక్తియే ప్రధానము. పూజ క్రియ ప్రార్థన మానసికంగా భగవంతునికి సమర్పణ. మీ మీ లైక్స్, కామెంట్స్ యూట్యూబ్ యాప్లోనే చేసి ఈ ఛానల్ను ప్రోత్సహించి మరికొంతమందికి చేరువ చేయాలని విజ్ఞప్తి. పద్యంలో భావం కూడా క్లుప్తంగా చెప్తున్నాను. సర్వే జన సుఖినో భవంతు. శ్రీ మహాగణాధిపతి సంస్తుతి వసంతతిలకము వృత్తపద్యంలో. గౌరీసుతా వరద కార్యజయమ్ము నిమ్మ దూరంబును సొలుపు దుష్టతలంపులన్నిన్ ధీరా ప్రథమార్చిత దేవా విశుద్ధ భావ ధీరా ప్రథమార్చిత దేవ విశుద్ధ భావ కారుణ్యరసార్ణవ కావుము వేద వేద్యా. భావము: పార్వతీపుత్రక, తలపెట్టిన కార్యములను సమకూర్చుము, చెడు తలంపులను మనసులోనికి రానీకుము. వేదవేద్య, ఆదిపూజిత, విశుద్ధ మానస, దయానిధి మమ్ము సర్వదా కాపాడమని ప్రార్థించుచున్నాను. స్వస్తి. శ్రీ దత్తాత్రేయ స్వామి సంస్తుతి ఉత్పలమాల వృత్తపద్యములో స్వీయ రచనా పఠనం. శ్రీ గురుదత్త జ్ఞాననిధి చిన్మయ సాధు జనావన హరీ నీ గమనంబు అనూహ్యము వినిర్మల మంగళమూర్తి శంకరా యోగి విధాత రూపక మహోజ్వల కాంతి విరాజిత సగగజేయుమా కరుణ సత్పథమందున జీవనం బిలన్ సాగగజేయుమా కరుణ సత్పథమందున జీవనం బిలన్. ఆ ఆ ఆ.
భావము: శ్రీ గురుదత్త జ్ఞాననిధి సజ్జన సంరక్షక మహావిష్ణు, నువ్వెక్కడ ఎప్పుడు ఉండదవో ఎవరికీ తెలియదు. మంగళమూర్తి శంకర, యోగి విధాత రూపక, విధాత రూపంలో కూడా ఉండే మహాత్మ, నీ తేజస్సు అమేయము. దేవా, త్రిమూర్తి స్వరూప, మా జీవనమును మంచి మార్గం నడిపించవలసిందిగా ప్రార్థించుచున్నాను. స్వస్తి. శ్రీ పండరినాథ పాండురంగ సంస్తుతి ఉత్పలమాల వృత్తపద్యములో స్వీయ రచనా పఠనము. పండరినాథ విఠల కృపారసవార్నిధి పాండురంగ నిన్నిండు మదిన్ భజింతు అను నిత్యము నిల్వుము కృష్ణ నీవే కైదండగా జీవనం బిలను ధర్మపదంబున సాగగా హరి అండయు తోడు నీడయును ఆశ్రిత కల్పక విశ్వసింతు నిన్. అండయు తోడు నీడగను ఆశ్రిత కల్పక విశ్వసింతు నిన్. ఆ ఆ భావము: పండరినాథ పాండురంగ, నిండు మనసుతో నిన్ను ప్రతిదినము సేవించుచున్నాను. కృష్ణ, నాకు అండవు తోడునీడవు నీవే అని విశ్వసించుచున్నాను. ఆశ్రిత జనరక్షక, సర్వదా నన్ను కాపాడుమని ప్రార్థించుచున్నాను.